నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya family restaurant, veg and non veg. Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల. మీ అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరి ప్రార్థించుచున్నాము. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. కుటుంబ సమేతంగా విచ్చేయండి. అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ వారి ఆతిథ్యాన్ని స్వీకరించండి. విచ్చేయండి Akshaya family restaurant, Indian bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
యూపీలో దర్జాగా రైల్వే ట్రాక్ మీద గొడుగు వేసుకుని పడుకున్న వ్యక్తి. ఉత్తరప్రదేశ్ ప్రయాగ్రాజ్ లో రైల్వే ట్రాక్ పై గొడుగు పెట్టుకుని నిద్రపోయిన వ్యక్తి. ఇది గమనించి రైలును ఆపి అతన్ని నిద్రలేపి పంపించిన లోకో పైలట్.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.